విమానయాన రంగంలో ఒక అద్భుతం ఆవిష్కృతమైంది. ప్రకృతి అందాలు, ఆధునిక సాంకేతికత మేళవించిన విమానాశ్రయ టెర్మినల్ ప్రారంభమైంది. చూస్తే అస్సామీ సంస్కృతి ప్రతిబింబం, అడుగు పెడితే అడవుల్లోకి వెళ్లిన అనుభూతి. ఆధునిక సాంకేతికతతో పాటు పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తూ నిర్మించిన ఈ టెర్మినల్ ప్రత్యేకతలేంటో చూద్దాం.
అసోం రాజధాని గువాహటిలో లోకప్రియ గోపీనాథ్ బోర్డోలోయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో నిర్మించిన ఈ అత్యాధునిక కొత్త టెర్మినల్ భవనాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. ఇది కేవలం ఎయిర్పోర్ట్ మాత్రమే కాదు, దేశంలోనే మొట్టమొదటి నేచర్ థీమ్తో నిర్మించిన అద్భుత కట్టడం.
Axam.
సాధారణంగా ఎయిర్పోర్ట్లంటే కాంక్రీట్ కట్టడాలు గుర్తుకు వస్తాయి. కానీ ఈ టెర్మినల్ లోపల అడుగు పెడితే అసోం అడవుల్లోకి వెళ్లిన అనుభూతి కలుగుతుంది. టెర్మినల్ లోపల ఏర్పాటు చేసిన పచ్చదనం ప్రయాణికుల మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తోంది. ఈశాన్య భారత వారసత్వాన్ని చాటేలా భవనమంతా వెదురును వినియోగించారు. అస్సామీ సాంప్రదాయ టోపీ, నమూనాలు, ఖడ్గమృగాల చిత్రపటాలతో భవనాన్ని అలంకరించారు. అసోం రాష్ట్ర పుష్పం కోపో ఆకారంలో నిర్మించిన స్తంభాలు ఈ టెర్మినల్ కే ప్రధాన ఆకర్షణ. దీని అద్భుతమైన నిర్మాణానికి అంతర్జాతీయ ఆర్కిటెక్చరల్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు కూడా దక్కింది. ఒకటి పాయింట్ నాలుగు లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో సుమారు ఐదు వేల కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టును చేపట్టారు. ఈ కొత్త టెర్మినల్ ద్వారా ఏడాదికి ఒకటి పాయింట్ మూడు ఒక కోట్ల మంది ప్రయాణికుల రాకపోకలు సాగించే వీలుంది. రద్దీ సమయాల్లో గంటకు దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది ప్రయాణికులను తనిఖీ చేసే సామర్థ్యం దీని సొంతం. ఫుల్ బాడీ స్కానర్లు, ఆటోమేటెడ్ బ్యాగేజీ యంత్రాలు, అత్యాధునిక ఇమిగ్రేషన్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇది రద్దీని తగ్గించడమే కాకుండా ప్రయాణ సమయాన్ని కూడా ఆదా చేస్తుంది. పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక దృష్టి సారించి నిర్మించిన ఈ భవనం పూర్తిగా సౌరశక్తితో నడుస్తోంది. సహజ సిద్ధమైన వెలుతురు వచ్చేలా చేసిన డిజైన్, నీటి పునరుద్ధరణ వ్యవస్థలు దీనిని గ్రీన్ ఎయిర్పోర్ట్ గా నిలబెట్టాయి. ఈ టెర్మినల్ అసోం పర్యాటకానికి, వాణిజ్యానికి ఒక భారీ గేట్వేగా మారుతుందని నిపుణులు భావిస్తున్నారు.